హలో అండి, అందరికీ నమస్తే. డైలీ సీరియల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంజలి పాప మిస్సమ్మ అని పిలవగానే ఇక బాగా షాక్ అయిపోయి గట్టిగా అరుస్తుంది. ఏమైంది మిస్సమ్మ, ఎందుకు అలా అరుస్తున్నావు అంటే, అంటే పిల్లలు మీరేంటి ఇక్కడ అని చెప్పేసి అంటే, ఇక అమ్ము పాప ఏమో సర్లే కానీ పద లోపలికి వెళ్దాం, చాలా పనుంది అని చెప్పేసి అంటే, ఎక్కడికి రావాలి ఎందుకు అని చెప్పేసి అంటే, ఇక ఆకాష్ ఏమో అదేంటి మిస్సమ్మ ఏమీ తెలియనట్టు అడుగుతున్నావు అని చెప్పేసి అంటారు. ఇక బాగా ఏమో నిజంగానే తెలియక అడుగుతున్నాను, అసలు నేను ఇక్కడికి ఎలా వచ్చానో నాకేమో అర్థం కావడం లేదు అని చెప్పేసి అంటే, ఇక రాథోడేమో కార్లో అందరం కలిసి వచ్చాం కదా మిస్ అమ్మ అని చెప్పేసి రాథోడ్ అంటే, ఇక బాగా ఏమో మా ఇంటికి వచ్చి నన్నెందుకు ఇక్కడికి తీసుకొచ్చారు అని చెప్పేసి అడుగుతుంది. ఆ మాట అనగానే ఇక పిల్లలంతా షాక్ అయిపోయి చూస్తారు. ఇక గుప్తా ఏమో నిన్న రాత్రి ఎలాగో తప్పించుకున్నావు కానీ ఈరోజు మాత్రం మిస్సమ్మకు నీ పిల్లలకు విషయం తెలిసిపోతుంది అని చెప్పేసి అంటారు. ఇక అంజలి పాప ఏమో ఏంటి మిస్సమ్మ నేను మీ ఇంటికి రావడం ఏంటి, నువ్వే కదా మా ఇంటికి వచ్చి మమ్మల్ని పెళ్ళికి తీసుకొచ్చావు అని చెప్పేసి అంటే, ఇక బాకీ షాక్ అయిపోయి అన్యాయంగా నా మీద నిందలేసి పంపించేసిన ఇంటికి మళ్ళీ నేనే తిరిగి వచ్చానా అని చెప్పేసి అంటుంది. ఇక రాతోడికి పిల్లలకి ఏమీ అర్థం కాక ఏంటి మిస్సమ్మ నీకు ఏమైంది, నీకు ఇప్పటిదాకా ఫుల్ ఫైర్ మీద ఉండి పెళ్ళి ఆపుతా అని శబ్దాలు చేసి పిల్లలకు ప్రామిస్ చేసి పెళ్ళికి రావడం ఇష్టం లేని మమ్మల్ని ఈ పెళ్ళికి తీసుకొచ్చి కళ్యాణ మండపానికి రాగానే ప్లేటు ఫిరాయిస్తున్నావు ఏంటి అని చెప్పేసి రాథోడు అడుగుతాడు. ఇంకోవైపు ఏమో ఆరు కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక బాకీకి ఏమీ అర్థం కాక షాక్ అయిపోయి చూస్తూ ఆలోచిస్తూ ఉంటుంది, అసలు నేను ఎప్పుడు వచ్చాను ఎలా అనేసి. ఇదంతా నిజంగానే జరిగిందా అని చెప్పేసి బాగి అడిగితే ఏమైంది మిస్సమ్మ జరిగిందంతా అలా ఎలా మర్చిపోయావు అని చెప్పేసి అంటే, అదే అమ్ము పాప నాకు కూడా అర్థం కావడం లేదు, జరిగింది ఇదే అయితే మరి నాకెందుకు గుర్తుకు లేదు అని చెప్పేసి అంటుంది. ఇక అమర్ వాళ్ళ అమ్మగారేమో బాగీని చూసి మిస్సమ్మ అని చెప్పేసి అంటది. ఇక అమర్ వాళ్ళ నాన్నగారేమో మిస్సమ్మన్నా బాగుండేది, పిల్లల్ని దగ్గరుండి కళ్యాణ మండపానికి తీసుకొచ్చేది అని చెప్పేసి అంటే, అదిగో వచ్చిందండి పిల్లల్ని దగ్గరుండి కళ్యాణ మండపానికి తీసుకొచ్చింది అని చెప్పేసి అమర్ వాళ్ళ అమ్మగారు అంటారు. ఇక అమర్ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు మిస్సమ్మ దగ్గరకు వచ్చి మిస్సమ్మ ఎక్కడికి వచ్చావేంటి మిస్సమ్మ, నిన్ను అమర్ చూస్తే కోపడతారు, మనోహరి చూస్తే అందరి ముందు గొడవ చేసి నిన్ను మళ్ళీ బాధ పెడుతుంది, నువ్వు బాధపడ్డం మేము చూడలేము, త్వరగా వెళ్ళిపో మిస్సమ్మ, త్వరగా వెళ్ళిపో అని చెప్పేసి అంటే, ఇక అంజుము పాప ఏమో మిస్సమ్మ వెళ్ళిపోవడానికి రాలేదు తాతయ్య, మనోహరి ఆంటీని వెళ్ళగొట్టడానికి వచ్చింది తాతయ్య, ఎవరికి ఇష్టం లేని ఈ పెళ్ళిని ఆపడానికి వచ్చిన సూపర్ ఉమెన్ తాతయ్య, బాధలో ఉన్న మాకు ప్రామిస్ చేసి మమ్మల్ని ఈ పెళ్ళి ఆపుతా అని చెప్పేసి ఇక్కడికి తీసుకొచ్చింది తాతయ్య, మీరు చూస్తూ ఉండండి తాతయ్య, వచ్చిన పని ఎంత స్మూత్గా చేసుకుంటూ వెళ్ళిపోతుందో మిస్ అమ్మ అని చెప్పి అంజు పాప అంటే ఇక అమర్ వాళ్ళ నాన్నగారేమో ఏంటి పెళ్ళి ఆపుతా అని చెప్పావా, ప్రమాణం కూడా చేసావా, ఏంటి మిస్ అమ్మ ఏంటి ఇదంతా అని చెప్పేసి అంటుంటే ఇక బాగి ఏమో ఏమో ఆంటీ నేను కూడా అంత చేశా అని ఇప్పుడు వీళ్ళు చెప్తుంటేనే నాకు తెలుస్తుంది అని చెప్పేసి బాగి చెప్తుంది. తర్వాత ఏమో అమర్ వాళ్ళ నాన్నగారు మాకేం అర్థం కావడం లేదు అని చెప్పేసి అంటే బాగి కూడా నాకు కూడా ఏం అర్థం కావడం లేదు అంటే ఇక పిల్లలు కూడా మాకు కూడా ఏం అర్థం కావడం లేదు అని చెప్పేసి అంటారు. ఇక లీల మిస్సమ్మని చూసి మిస్సమ్మ వచ్చింది ఏంటి, వెంటనే వెళ్ళి మనోహరి అమ్మగారికి చెప్పాలి అని చెప్పేసి వెళ్ళిపోతుంది. ఇక అమర్ వాళ్ళ నాన్నగారిని అంకుల్ మిమ్మల్ని పంతులు గారు పిలుస్తున్నారు అంటే మీరు అమర్కి కనపడకుండా లోపల ఎక్కడో చోట కూర్చోండి అని చెప్పేసి వెళ్ళిపోతారు. ఇక మిస్సమ్మ వెళ్ళిపోబోతుంటే పిల్లలంతా ఏ ఏ మిస్సమ్మ ఎక్కడికి వెళ్ళిపోతున్నావు, రా మిస్సమ్మ రా అని చెప్పేసి మిస్సమ్మని లోపలికి తీసుకెళ్తారు. తర్వాత ఏమో ఆరు లోపలికి వెళ్ళడానికి ప్రయత్నిస్తుంది కానీ వెళ్ళలేకపోతుంది. లీల మనోహరి దగ్గరికి వచ్చి అమ్మగారు అని చెప్పేసి అంటే ఏంటి నీ గోల, నేను ప్రశాంతంగా పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టం లేదా, అసలు పెళ్ళి ఆగిపోయేలా ఉంది, పెళ్ళి తొందరగా ఎలా జరగాల అని నేను ఆలోచిస్తుంటే నువ్వేమో పది నిమిషాలకు ఒకసారి అమ్మగారు అమ్మగారు అని చెప్పేసి అంటున్నావు అంటే మీ పెళ్ళికి అన్ని గండాలు వెంట పెట్టుకొని ఒకదాని తర్వాత ఒకటి వస్తుంటే నేనేం చేయను అమ్మగారు అని చెప్పేసి లీల అంటే సరే ఇప్పుడు ఏమైందో చెప్పు అంటే పెళ్ళికి ఆ మిస్ అమ్మ పిల్లల్ని వెంట పెట్టుకొని వచ్చిందమ్మా అని చెబుతుంది. ఆ తర్వాత మనోహరి వెళ్ళి కిటికీలోంచి మిస్ అమ్మని చూస్తుంది. ఆ తర్వాత ఏమో ఇదేంటి జలకలాగా పట్టుకుని వదలట్లేదు, దాన్ని అంతా అవమానించి దొంగ అని ముద్ర వేసి ఇంట్లోంచి పంపించినా మళ్ళీ పెళ్లి మండపానికి వచ్చింది ఏంటి అని చెప్పేసి అంటే తర్వాత ఏమో లీల అదే నాకు అర్థం కావడం లేదమ్మా, మీరు అంతా అవమానించినా ఇక తన అక్క పిల్లలని తెలియకపోయినా ఆ పిల్లల కోసం మిస్సమ్మ ఇంత చేస్తుంది, ఇన్ని తంటాలు పడుతుంది అంటే ఇన్ని అవమానాలు భరిస్తుంది అంటే నిజంగా మిస్సమ్మ గ్రేటే అమ్మా అని చెప్పేసి లీల అంటే ఇక మనోహరి ఏమో అవునే ఇన్ని చేశాక కూడా అది ఇంకా ఈ పెళ్ళిని ఆపి ఆ పిల్లల్ని అమర్ని ఎప్పటికీ కలిసి ఉండేలా చేద్దామని అనుకుంటున్నా, దాని కాన్ఫిడెన్స్ చూస్తే నాకు చాలా ముచ్చటేస్తుంది అని చెప్పేసి మనోహరి అంటుంది. తర్వాత ఏమో త్వరగా ఏదో ఒకటి చేసి ఇక్కడ నుండి పంపించేయండి అమ్మా అని చెప్పేసి లీల అంటే ఎందుకే ఉండనివ్వు, దాని కళ్ళ ముందే అమర్ నా మెడలో తాళి కట్టడం ఏడడుగులు వేయడం అది చూడాలి, చూస్తూ ఉండడం తప్ప ఏమీ చెయ్యలేక ఆ పెళ్ళిని ఆపలేక నిస్సహాయ స్థితిలో అలా కూర్చొని కుమిలి కుమిలి ఏడవడం నేను చూడాలి, ఆ గెలుపుని నేను ఆనందించాలి అని చెప్పేసి మనోహరి అంటుంది. ఇక లీల ఏమో అది కాదమ్మా, మిస్సమ్మని మీరు చాలా తక్కువగా అంచనా వేస్తున్నారు, నాకెందుకు మిస్సమ్మ ఇక్కడుంటే మీ పెళ్ళికి అడ్డుపడుతుంది, పెళ్ళి జరగకుండా ఆపుతుందేమో అని అనిపిస్తుంది అని చెప్పేసి లీల అంటే ఇంకా మనోహరి ఏమో నువ్వు దాన్ని ఎక్కువ అంచనా వేయకు, అయినా అది ఇప్పుడు చచ్చిన పామే అని మళ్ళీ చంపడం ఎందుకే, అది ఇప్పుడు పెళ్ళి ఆపాలి అంటే అమర్ ముందుకు రావాలి కదా, అది ఇప్పుడు ఏం చేసినా అమర్ నమ్మడం పక్కన పెట్టి కనీసం దాని మాట వినడు, మొహం కూడా చూడు అని చెప్పేసి మనోహరి అయినా అది వచ్చి ఒక రకంగా నాకు మేలే చేసిందిలే, అది రాకపోతే పిల్లలు రాథోడ్ కూడా ఈ పెళ్ళికి వచ్చేవాళ్ళు కాదు. అమర్ నా మెడలో తాళి కట్టేటప్పుడు వాళ్ళను చూస్తూ ఉండాలి, వాళ్ళని చూస్తూ ఉన్నప్పుడే నా గెలుపు ఇంకా కొంచెం ఆనందంగా ఉంటుంది. అయినా నన్ను అవమానించిన వాళ్ళు, అనుమానించిన వాళ్ళు అందరూ ఒకే చోటికి భలే చేరాట్లే అంటే ఇక మన లీలా ఏమో అవునమ్మా మీ గతం కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చింది కదమ్మా, అసలు ఎవరమ్మా వాళ్ళు, మీరెందుకు నన్ను పెళ్లి కూతురు స్థానంలో కూర్చోబెట్టారు, ఎందుకు వాళ్లకు అంత భయపడ్డారు అని చెప్పేసి లీలా అడుగుతుంటే మనోహరి తన గతాన్ని తలుచుకుంటూ ఉంటుంది. లీలా అప్పుడేమో మీ గతం గురించి మాట్లాడితే అలా భయపడ్డారు ఏంటమ్మా, అసలు ఏముంది మీ గతంలో అని చెప్పేసి అంటే ఆపేయ్ అని చెప్పేసి మనోహరి గట్టిగా అరుస్తుంది. నా గతం గురించి తెలుసుకోవాలని ప్రయత్నించకు, నీ ప్రాణాలు పోతాయి, జాగ్రత్త, నీకు అవసరం లేదని చెప్పేసి లీలాను అంటే ఇక లీలా అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో రామూర్తి ఇంట్లో బాగీ కోసం వెతుకుతూ, అసలు మంగళ అసలు బాగీ ఎక్కడికి వెళ్ళింది, ఉదయం అనగా వెళ్ళింది ఇంతవరకు రాలేదు అంటే నీకు అసలు తలలో మట్టి ఉందా లేకుంటే బుర్ర ఉందా, నీ కూతురు పెళ్ళికి వెళ్తున్నా అని చెప్పి రెడీ అయ్యి వెళ్ళింది కదా, పిలవని పేరంటానికి నా కూతురు వెళ్ళాల్సిన అవసరం ఏం లేదు, వెళ్ళదు కూడా. అయినా వాళ్ళంతా అవమానించిన తర్వాత నా కూతురు ఎందుకు వెళ్తుంది అంటే ఇక మంగళ ఏమో ఏంటి పొద్దు పొద్దున్నే బూతులు మాట్లాడుతున్నావు అంటే నువ్వు వినలేనంత బూతులు నేనేం మాట్లాడానే అంటే ఇక మంగళ ఏమో మంచితనం, ఆత్మాభిమానం, సాయం ఓ సగటు మధ్యతరగతి కుటుంబానికి ఇవన్నీ బూతులే కదా అని చెప్పేసి అంటే ఇక రామ్మూర్తి మంగళ చెంప పగలగొట్టేసి నేను నా కూతురు గురించి సీరియస్గా మాట్లాడుతుంటే నువ్వేంటి జోకులేస్తున్నావు అంటే జీవిత సత్యాల్ని జోకులేస్తున్నావు కాబట్టి ఈ కొంపలో మిగిలిపోయామని చెప్పేసి మంగళ అంటుంది. సరేలే ఇక నీ కూతురు పెళ్ళికి వెళ్ళిపోయింది కదా మనం కూడా వెళ్దామా, ఆ మనోహరి నాకు డబ్బు ఇస్తుంది అని చెప్పేసి అంటే ఇక రామ్మూర్తి ఏమో ఎప్పుడు డబ్బు డబ్బు అని అంటావేంటి, పోయేటప్పుడు డబ్బు కాటి కట్టుకుని పోతావా అని చెప్పేసి అంటే అయ్యా సుల్తాన్ మనవడా ఇప్పుడు కాదు డబ్బు విలువ ఏంటో రేపు నీ కూతుర్నికి పెళ్లి చేసి అత్తారింటికి పంపించాలనుకో అప్పుడు తెలుస్తుంది నీకు ఈ డబ్బు విలువ మనుషుల విలువ అని చెప్పేసి అంటే ఇక రామూర్తికి పౌర్ణమి రోజు అమ్మాయికి పెళ్లి గడియలు ఉన్నాయి, మూడు రోజుల్లో అమ్మాయి పెళ్లి జరిగి తీరుతుంది అన్న విషయం గుర్తు చేసుకుని మంగళనే వెంటనే వెళ్ళి క్యాలెండర్ తీసుకురా అని చెప్పేసి క్యాలెండర్ చూస్తాడు. ఇక మంగళ ఏమో ఏమైంది అంతలా షాక్ అయిపోతున్నావు, ఏం చేస్తున్నావు అని చె ఏమైందో చెప్పు అని చెప్పేసి మంగళ అంటే పంతులు గారు ఆ రోజు బాగీ జాతకం చూసి ఏం చెప్పారో గుర్తుందా, ప అయితే ఏంటి పౌర్ణమి రోజు బాగీకి పెళ్ళి అవుతుంది అని చెప్పారు అంటే ఇక మంగళ కూడా క్యాలెండర్ చూసి అంటే ఇవాళ పౌర్ణమి అంటే బాగీకి పెళ్ళి అవుతుందా అని చెప్పేసి రామ్మూర్తి అనుకుంటూ ఉంటాడు. ఇక మంగళ ఏమో నీ కూతురికి పెళ్ళి అవుతుందో అవ్వదో ఆ పంతులు చెప్పింది నిజమో అబద్ధమో తెలియదు కానీ మనోహరి ఉండగా ఆ పెళ్ళి అయితే జరగదు అని చెప్పేసి మంగళ అంటుంది. ఇక రామ్మూర్తి ఏమో ఏమో మంగళ నా మనసు ఉదయం నుంచి తొలిచేస్తుంది, జరిగినవన్నీ చూస్తూ ఉంటే పెళ్ళి జరిగేలానే ఉంది, బాగి పెళ్ళికి వెళ్ళడం, వెళ్ళే ముందు నా కాళ్ళకి దండం పెట్టుకొని వెళ్ళడం ఇవన్నీ చూస్తుంటే ఏదో జరిగేలానే ఉంది, వెంటనే మనం కళ్యాణ మండపానికి బయలుదేరదామని చెప్పేసి ఇక రామూర్తి మంగళ ఇద్దరు కళ్యాణ మండపానికి బయలుదేరతారు. తర్వాత ఏమో ఆరు ఇక గోర గీసిన ఆ గీతను దాటడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. బాలిక నువ్వు ఆ గీత దాటలేవు, ఆగు ఆగు అని చెప్పేసి అన్నా కానీ ఆరు వినిపించుకోకుండా నేను ఆగలేను గుప్తా గారు, ఆగితే ఆ పెళ్ళిని ఆపలేను అని చెప్పేసి అంటుంది ఆరు. ఇక గుప్తా ఏమో నీది వృధా ప్రయత్నం బాలిక, నువ్వెంత ప్రయత్నించినా నువ్వు ఆ రేఖను జరపలేవు అని చెప్పేసి అంటే ఇక ఆరు ఏమో అయినా నా ప్రయత్నం ఆగదు గుప్తా గారు, ఆగదు. ఆయన మనోహరి మేడలో తాళి కట్టకముందే నేను ముహూర్తంలోపు బాగీ శరీరంలోకి ప్రవేశించాలు అని చెప్పేసి అంటే ఇక గుప్తా ఏమో చాలు బాలిక చాలు, నీవు పెంచిన ప్రేమ పడిన కష్టము చాలు, ఎట్లా జరగాలని రాసి ఉందో అలానే జరుగుతుంది, నువ్వు నా మాట విని రా, మనం బయలుదేరదాం రా అని చెప్పేసి పిలుస్తుంటే ఇక ఆరు ఏమో రాను గుప్తా గారు, రాలేను కూడా, నేనే కాదు ఏ తల్లి కూడా తన పిల్లలు ప్రాణాపాయ స్థితిలో ఉంటే ప్రాణం పోయినా కూడా పిల్లల కోసం పోరాడుతూనే ఉంటారు అని చెప్పేసి ఇక ఆరు అయితే నేను కూడా అదే చేస్తున్నాను, ఎలాగైనా సరే ఈ గీత దాటుతాను అని చెప్పేసి తన శక్తి కొద్దీ ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక గుప్తా ఏమో ఇంత కష్టపడి నువ్వు లోపలికి వెళ్ళి ఆ బాలిక శరీరంలోకి ప్రవేశించి ఏం ఉపయోగం ఉంది బాలిక, నువ్వు మనోహరి మీద ఆరోపణలు చేస్తే దానికి సాక్ష్యాలు లేవు కదా నీ దగ్గర, అవి నీవు ఎట్లా నిరూపిస్తావు అని చెప్పేసి గుప్తా అంటే ఇక ఆరు ఏమో నాకు కూడా లోపలికి వెళ్ళి నిజాలు చెప్పి కన్విన్స్ చేసే ఓపిక టైము రెండు లేవు గుప్తా గారు, పౌర్ణమి గడియలు అయిపోయేలోపు మా ఆయనతో బాగి మెడలో తాళి కట్టేలా చేస్తాను, నేను విన్నది అని చెప్పేసి అంటే నేను చెప్పింది అదే గుప్తా గారు, బాగి శరీరంలోకి ప్రవేశించి పౌర్ణమి గడియలు అయిపోయేలోపు ఆయన చేత బాగి మెడలో తాళి కట్టేలా చేస్తాను అని చెప్తున్నాను అని చెప్పేసి ఆరు అంటుంది. ఇక గుప్తా ఏమో నువ్వు ఏం ఆలోచిస్తున్నావో నీకు అర్థం కావడం లేదు బాలిక, నీకు మనస్థిమితం తప్పిందా, నువ్వు చేస్తున్నది మహాపాపం అని చెప్పేసి అంటే ఇక ఆరు ఏమో గుప్తా గారు మహాకార్యం ఇది, ఆ దేవుడు తలపెట్టిన గొప్ప కార్యం అంటే ఇక గుప్తా ఏమో ఇది ప్రకృతికి విరుద్ధము, ప్రకృతికి విరుద్ధముగా వెళితే జరగబోయేది వినాశనం అంటే ఆయన రెండు జీవితాలు ముడిపెట్టు అధికారం నీకు ఎవరిచ్చారు అని చెప్పేసి అంటే ఆ పైవాడు ఎప్పుడో అనుకున్నాడు గుప్తా గారు, అందుకే ఇద్దరిని కలపక ముందే ముందే వాళ్ళ దారులను కలిపాడు.
నా తాళి ఎప్పటికైనా తన దగ్గరికి చేరాల్సిందే కాబట్టి నేను చనిపోయిన వెంటనే నా తాళిని తన దగ్గరికి చేర్చాడు. బాగి ఇంటి కోడలు కావాలి కాబట్టి ఇంటికి చేరకముందే పిల్లలు పెద్దవాళ్ళ మనసులకి దగ్గర చేశాడు. ఆ ఇంటికి నన్ను దూరం చేసి అన్యాయం చేశాడు అని అనుకునే లోపే మిస్సమ్మను దగ్గర చేసి ఆ ఇంటికి మేనేజ్ చేశాడు అని చెప్పేసి.
ఆరు అంటూ ఉంటుంది. ఇక గుప్తా ఏమో ఇదంతా యాదృచ్ఛికం అయి ఉండొచ్చు కదా అంటే మీరు చెప్పింది యాదృచ్ఛికం అయితే మిస్సమ్మ వల్ల అనారోగ్యానికి మా ఆయన సంతకమే ఎందుకు జవాబు అయ్యింది, అసలు కేర్ టేకర్గా మిస్సమ్మ ఎలా వచ్చింది, తెలియకుండానే నా పిల్లలకు తల్లి స్థానంలోకి ఎలా వచ్చింది, నా కుటుంబం బాధపడితే తన కంట్లో ఎందుకు కన్నీళ్ళు వచ్చాయి చెప్పండి అని చెప్పేసి ఆరు గుప్తాని నిలదీస్తూ ఉంటుంది. నేను అడిగే ప్రశ్నలకు మీ దగ్గర సమాధానం లేదు, నా ప్రశ్నలకు సమాధానం మిస్సమ్మ అంటే కాదు అంటారు. ఎలా గుప్తా గారు ఎలా అని చెప్పేసి ఆరు కోపంగా అంటూ ఉంటుంది. అయినా కానీ ఆ బాలికకు నీ పతిదేవుణ్ణి వివాహం చేసుకున్నట ఇష్టమో కాదో తెలుసుకున్నావా అని చెప్పేసి అంటే, ఇక ఆరు ఏమో గతంలో బాగితో మాట్లాడినప్పుడు ఆయన చాలా మంచివాడక్క, ఇలాంటి మంచి మనిషి భర్తగా వస్తాడు అంటే ఏ అమ్మైనా ఎంత ఆలోచిస్తుంది, నేనైతే ఎగిరి గంతేస్తాను అని చెప్పేసి అన్న మాటల్ని గుర్తు చేసుకొని ఇష్టం ఉందో లేదో నాకు తెలియదు కానీ ఆరాధన అయితే ఉంది. ఇద్దరు మనుషుల్ని కలపాలి అనుకున్న ఆ దేవుడికి వాళ్ళిద్దరూ ఇష్టపడేలా చేయడం ఒక లెక్క అని చెప్పేసి ఆరు అంటుంది. ఇక తర్వాత ఏం జరుగుతుందో రాబోతున్న ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందామండి. Thanks for watching.